నూతన పరిశ్రమల స్థాపనతో రామగుండం భవిష్యత్తుకు భద్రత కల్పించేలా చిత్తశుద్ధితో పనిచేస్తున్నట్లు ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. మంగళవారం ఉదయం గోదావరిఖనిలోని క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ గడిచిన రెండు నెలలలో అభివృద్ధి సాధన కోసం చేసిన కృషిని వివరించారు. ఎన్టీపీసీ ద్వారా మూడు ఎనిమిది వందల మెగావాట్ల సామర్థ్యం గల ప్రాజెక్టులతో పాటు రామగుండంలో ఎనిమిది వందల మెగావాట్ల సామర్థ్యంతో మరో పవర్ ప్రాజెక్టును నిర్మించేలా కమిట్మెంట్ తో పనిచేస్తున్నట్లు తెలిపారు. ఖచ్చితంగా సాధించి తీరుతానన్న ధీమాను వ్యక్తం చేశారు. మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా విరాజిల్లాల్సిన రామగుండం ప్రాంతాన్ని గత ప్రభుత్వం కంకణం కట్టుకుని బొందలగడ్డగా మార్చిందని ఆరోపించారు. పెరిగిన కాలుష్యంతో ప్రజలు రోగాల బారిన పడుతున్నారని, హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించాల్సిన దుస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. కాలుష్య నియంత్రణ కోసం సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సీఎల్ సహకారంతో పెద్ద మొత్తంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టనున్నట్లు తెలిపారు. స్థానిక సంస్థల నుండి రావాల్సిన సీఎస్ఆర్ నిధులు గతంలో ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లాయని, అడిగేవారు లేక దుర్వినియోగం అయ్యాయని ఆరోపించారు. ఇకపై సీఎస్ఆర్ నిధులను ప్రభావిత పరిసర దత్తత ప్రాంతాలకు కేటాయించేలా వివిధ సంస్థల యాజమాన్యాలతో మాట్లాడడం జరిగిందని చెప్పారు. అలాగే గోదావరి నదీ కలుషితం కాకుండా మురుగునీటి శుద్ధి కేంద్రాలను ఏర్పాటు చేస్తామని అన్నారు. ముఖ్యమంత్రి సహకారంతో ప్రత్యేక నిధులతో రామగుండం నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తారని ప్రకటించారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా గోదావరిఖని గోలివాడ సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లను ఘనంగా చేపట్టినట్లు తెలిపారు. ప్రధాన రహదారుల విస్తరణ, స్థానిక లక్ష్మీనగర్ అభివృద్ధి, బస్టాండ్ ఆధునీకరణ లాంటి కార్యక్రమాలకు త్వరలోనే శ్రీకారం చుట్టనున్నట్లు ప్రకటించారు. అవినీతి అంతం తన పంతమని, సమగ్ర అభివృద్ధి సాధనే తన ప్రధాన ధ్యేయమని ఎమ్మెల్యే చెప్పుకొచ్చారు.
రామగుండం సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం జరిగింది. దాంట్లో మన రామగుండాన్ని ఏ రకంగా నష్టపోయినాం, ఎంత నిర్లక్ష్యానికి గురైంది, మన ప్రాంతంలో దేశానికి వెలుగుచ్చినటువంటి గోదావరిఖని రామగుండం కార్మిక క్షేత్రం, కొంత భాగం వ్యవసాయ వ్యవసాయ క్షేత్రం కూడా ఉంది. యావత్ తెలంగాణకు నీళ్ళు ఇస్తున్నాం, మనకు తాగడానికి నీళ్ళు లేవు, సాగు చేయడానికి నీళ్ళు లేవు అనే అంశం. అదే మాదిరిగా ఎన్టీపీసీ రామగుండంలో ఇంకా గత ప్రభుత్వం four into eight hundred N T P C నుంచి రావాల్సి ఉన్నా మనకు అవసరం లేదు, వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ మాత్రమే చాలు అని చెప్పి తదిమా త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ని పర్మిషన్స్ ఇవ్వకుండా దాన్ని ఆపినటువంటి సంఘటన మీ అందరికి తెలిసిందే. దేశంలో మాంచెస్టర్ అయితే అని చెప్పి ఆ రోజు నిజాం మాట్లాడిన మాట అది. మాంచెస్టర్ అంటే ఇంగ్లాండ్లో ఒక ప్రాంతం, ఆ ప్రాంతాన్ని మించిపోతుంది అనుకున్నాం మనం, బొగ్గు బావులు ఇంకా ఇండస్ట్రీస్ వచ్చి. కానీ సమయం పెరుగుతున్న కొద్దీ ఇది మహానగరంగా చేయాలని మున్సిపల్ నుంచి కార్పొరేషన్గా చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీదైతే, ఈ నగరాన్ని బొందలగడ్డ చేయడానికి స్వతంత్ర తెలంగాణ వచ్చిన తర్వాత గత ప్రభుత్వం కంకణం కట్టుకొని నడి ఊర్లో ఓపెన్ కాస్ట్ చేసి, అంతకుముందు ఊరు పక్కన ఇంకొక ఊర్లో అటుదిక్కు రెండు ఓపెన్ కాస్ట్ చేసి, అండర్ గ్రౌండ్ ఉన్నప్పుడు అనేక మంది ఉద్యోగులు ఉన్నటువంటి ప్రాంతంలో ఉద్యోగాలు ఉద్యోగులు ఇతర ప్రాంతాల తరలి వెళ్ళేటట్టు చేసినటువంటి చరిత్ర గత ప్రభుత్వానికి దక్కింది. నడి ఊర్లో ఓపెన్ కాస్ట్ రావడం వల్ల ప్రతి ఇంటికి ప్రతి పది ఇంట్లకు ఒక paralysis patient, high power, hypertension, గుండె సంబంధించిన వ్యాధులు, రకరకాలుగా మెడికల్ సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నటువంటి అంశం మనం ఈరోజు రోజు చూస్తా ఉన్నాం. ఈరోజు హెల్త్ ఎమర్జెన్సీ పెట్టాల్సిన పరిస్థితి ఇక్కడ ఏర్పడ్డది. ఆరోగ్యాన్ని ఇవ్వాలన్న ఒక ఆలోచనతో సింగరేణి వారితో మాట్లాడడం జరిగింది. ఒక ఆక్సిజన్, గ్రీన్ ఆక్సిజన్ ఇచ్చేటువంటి ఒకటి ఏది ఉంటుందో అదొక్కటే మన పొల్యూషన్ నుంచి కాపాడేటువంటి అవకాశం ఉన్నది. ఎన్ని మెషినరీస్ పెట్టినా ఏం చేసినా దాన్ని తట్టుకోలేము. పెద్ద ఎత్తున చెట్ల పెంపకం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి సింగరేణి వారిని ఒక మిలియన్ చెట్లతో మేడిపల్లి లింగాపురం మొదలు పెడితే ఎయిటింగ్టన్ కాలనీ పోయే పోతన కాలనీ దాని వరకు కూడా పెద్ద ఎత్తున చెట్లు పెంచే కార్యక్రమాన్ని చేయాలని చెప్పి సింగరేణి సీఎండి గారిని, ఎనర్జీ మినిస్టర్ గారిని రివ్యూలో ఇవ్వడం జరిగింది. వారు దానికి పూర్తిగా సమ్మతిస్తూ ఈ నెలాఖరులోగా పనిని ప్రారంభిస్తామని చెప్పారు. ఆర్ఎస్ఎల్ ద్వారా కూడా గ్రీన్ కంట్రోల్ ఆఫ్ పొల్యూషన్ అనే ఒక కార్యక్రమాన్ని వారి ద్వారా కూడా మొన్న వాళ్ళ సంబంధించిన అధికారులతోటి, వారి సెంట్రల్ మినిస్టర్ తోటి, సంబంధిత కేంద్ర సంబంధించిన అధికారులతో మాట్లాడితే వారు కూడా వారికి ఉన్నటువంటి లిమిట్స్లో పూర్తి స్థాయిలో గ్రీనరీ ఏర్పాటు చేయడానికి వాళ్ళు ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని మరి మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం. దీనిలో నేను సాధించడం కాదు, మన హక్కు, మన హక్కు, మన హక్కుని గుర్తు చేశాం.
మాకు రావాల్సిన వాటా న్యాయంగా మాకు రావాల్సినటువంటి కార్యక్రమాన్ని మీరు చేపట్టాలని ఒత్తిడి తెచ్చినటువంటి కార్యక్రమాన్ని మాత్రం చెప్తా ఉన్నా. మన హక్కును సాధించుకోవడానికి ఇన్ని రోజులు నిర్లక్ష్యం, అడిగే వాళ్ళు లేక నష్టపోయినామనే విషయాన్ని మాత్రం ఖచ్చితంగా నేను చెప్పక తప్పదు. నేను గర్వంగా చెప్పుకుంటా ఉన్నా, ఈరోజు రాష్ట్రాన్ని మొత్తం ఖాళీ, ఖజానా ఖాళీ చేసి ఆరు లక్షల డెబ్బై వేల కోట్లు అప్పు చేసిపోయింది గత ప్రభుత్వం. మనకున్నటువంటి నిధుల కుండను అంటే మళ్ళీ మళ్ళీ నిధులు నింపడానికి కూడా అవకాశం లేకుండా చిల్లులు చేసిపోయారు. ఈ ప్రభుత్వం ఆ కుండకి ఇప్పుడు పూర్తిగా రిపేర్ చేసింది, దాన్ని నింపడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. మన ప్రాంతంలో నీళ్ల సమస్య బాగున్నది. ఏదైతే ఇరవై మూడు కోట్లతో స్టార్ట్ అయినటువంటి బడ్జెట్ రాలేదు. గత ప్రభుత్వం అనౌన్స్మెంట్లు చేయించింది కానీ ఏది రాలేదు. మళ్ళీ మొన్న కొత్తగా దాని మీద డిబేట్ చేసి ముఖ్యమంత్రి గారి ఆర్డర్స్ తోటి ఈ వీలైతే ఈ రెండు మూడు రోజుల్లో దాన్ని ఇనాగ్రేషన్ చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నామనే విషయాన్ని చెప్తా ఉన్నాం. నాకు సంబంధించినటువంటి ఒక ఐదు కోట్ల రూపాయలు, రెండున్నర కోట్లు గోదావరి ఖనిలో ప్రతి డివిజన్లో ఎక్కడైతే వీలున్నాయో అక్కడ చాలా రెండున్నర కోట్ల రూపాయలు ఒక్కొక్క డివిజన్లో ఐదు ఐదు చాలా ఇంపార్టెంట్ ఉన్న కాడ ఐదు పది లక్షల రూపాయలు రోడ్స్ డ్రైనేజ్కి ఇవ్వడం జరిగింది. రూరల్లో ఒక రెండున్నర కోట్ల రూపాయలు రూరల్లో కూడా ఇవ్వడం జరిగింది, ఐదు కోట్ల రూపాయలు. తర్వాత ఒక రెండు కోట్లు స్కూల్స్కి, స్కూల్స్లలో టాయిలెట్స్ కానీ రూమ్స్ కానీ ఫెసిలిటీస్ కలవడానికి రెండు కోట్ల రూపాయలు ప్రభుత్వ స్కూళ్ళకు కలెక్టర్ ద్వారా ఇస్తా ఉన్నా. దాంతోపాటు ఇంకొక రెండు కోట్ల రూపాయలు మంచినీటి కొరకి, తాగునీటి కొరకి ఎండాకాలంలో ఇక్కడ ఒక కోటి రూపాయలు, అదే మాదిరిగా రూరల్లో ఒక్కొక్క మండలానికి ఎంత ఇవ్వాలనే దాని మీద ఒక కోటి రూపాయలు వేసి చేయడం జరిగింది. ఇంకొక కోటి రూపాయలు హాస్పిటల్స్, హాస్పిటల్లో నుండి అవసరాల కొరకి ఒకటి కూడా ఇవ్వడం జరుగుతుందనే విషయాన్ని చెప్తాను. దాదాపు పది కోట్ల రూపాయలు మేము నాకు వచ్చినటువంటి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ అన్ని కూడా ఈ మాదిరిగా డివైడ్ చేశాం. మెయిన్ రోడ్స్ కంప్లీట్గా లైటింగ్ సిస్టంతో పాటు మెయిన్ రోడ్డు పూర్తిగా చేసే కార్యక్రమం, రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమానికి ఒక రూపకల్పన చేశాం. త్వరలోనే అధికారులు పూర్తి స్థాయిలో కార్పొరేషన్కు ఏ రకంగానైతే ఉండాలో, కార్పొరేషన్లో ఏ రకంగా అయితే అభివృద్ధి చెందాలో, కార్పొరేషన్లో ఈ ప్రాంతంలో కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టుకుంటూ ఒక వ్యాపార కేంద్రంగా చేసేటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా మరి దానికి తగినట్టుగా ఒక అందమైన నగరంగా చేసే దానిలో పూర్తి స్థాయిలో ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు పోయే కార్యక్రమాన్ని చేపట్టామనే విషయాన్ని మీ ద్వారా గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. గోదావరిఖని బస్ స్టాండ్ బస్ స్టాండ్ కూడా కంప్లీట్గా మార్చడానికి ప్రపోజల్ పెట్టాం. అక్కడ పెట్రోల్ బంక్తో పాటు మే పెట్రోల్ బంక్ అంటే ప్రైవేట్ కాదు, ఆర్టీసీ వాళ్ళు ఆర్టీసీ వాళ్ళు పెట్రోల్ బంక్స్ కూడా పెడతా ఉన్నారు. ఆడ పెట్రోల్ బంక్తో పాటు ఆ కమర్షియల్ స్పేస్ ముందు పెట్టుకుంటూ దాన్ని పూర్తి స్థాయిలో అక్కడ ఉన్న దాన్ని పూర్తి స్థాయిలో అధికరించడానికి పొన్నం ప్రభాకర్ గారిని అడిగిన వెంటనే వారే స్వయంగా ఇక్కడికి వచ్చి దాన్ని ప్రారంభం చేస్తామని చెప్పినారు. అతి త్వరలో ఆ కార్యక్రమం ఉంటుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. దాంతో.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, కాల్వ లింగస్వామి, పెద్దెల్లి తేజస్వి ప్రకాష్, తిప్పారపు శ్రీనివాస్, మారెల్లి రాజిరెడ్డి, పెన్యాల మహేష్, నాయని ఓదెలు యాదవ్, మల్లేష్ యాదవ్, అనుమ సత్యనారాయణ, ఆడెపు రవి, విజయ్ తదితరులు పాల్గొన్నారు.